హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి పిల్లల్ని రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే మిత్ర వాళ్ళ గదికి వచ్చేస్తూ ఉంటాడు. దూరం నుండి మనీషా, దేవయ్య ఇదంతా గమనిస్తూ ఉంటారు. నాన్న, ఏంటి మీ నుదుట మీద బొట్టుంది, కుంకుమ బొట్టు అని పిల్లలు అడుగుతూ ఉంటే, ఈరోజు మంగళవారం కదా, నేను బాగుండాలని చెప్పి అమ్మ ఆంజనేయ స్వామికి పూజ చేసి నుదుటన బొట్టు పెట్టింది అని మిత్ర చెప్తూ ఉంటాడు. నాన్న, అయితే నేను కూడా నానమ్మ దగ్గర వెళ్ళి ఆ బొట్టు పెట్టించుకుంటాము అని పిల్లలు చెబుతారు. సరే సరే వెళ్ళండి, పెట్టించుకురండి అని మిత్ర చెబుతాడు. అప్పుడే పిల్లలు ఇద్దరు కూడా అక్కడి నుండి పరుగులు పెడుతూ ఉంటారు. సరే అండి, నేను కూడా వెళ్ళి ఆ బొట్టు పెట్టుకు వస్తాను అని లక్ష్మి చెబుతుంది. అప్పుడు మిత్ర లక్ష్మికి దగ్గరగా వచ్చి, నువ్వు బొట్టు పెట్టుకోవాలి అంటే అక్కడ వరకు వెళ్ళని అవసరం లేదు లక్ష్మి. లక్ష్మి వైపుకు చాలా ప్రేమగా చూస్తూ ఉంటే మనీషా, దేవయాని ఇదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటారు. నేను ఉన్నాను కదా, నా నుదుట ఉన్న బొట్టుని నేను నీకు చూడు ఎలా పెడతానో అని తన ముఖానికి లక్ష్మి బొట్టు ఆనించి బొట్టు పెట్టేసుకుంటారు. పిల్లలు బొట్టు పెట్టించుకొని మళ్ళీ గదికి వస్తారు. ఇదిగో మేము పెట్టేసుకున్నాము అని పిల్లలు చెబుతూ ఉంటారు. మిత్ర అలా చాలా దగ్గరగా లక్ష్మికి వచ్చి బొట్టు పెట్టడంతో లక్ష్మి సంతోషపడుతూ ఉంటారు. ఏంటంటే మరీ మిత్ర ఇంతలా మారిపోతున్నారు అని మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నాన్న, ఇప్పుడు మీరు అమ్మ తలలో పువ్వు పెట్టాలి నాన్న అని పిల్లలు చెబుతారు. అలాగే ఎస్ తప్పకుండా పెడతాను అని మిత్ర అంటాడు. ఇక లక్ష్మి సిగ్గుపడుతూ ఉంటే మిత్ర గులాబీ పువ్వు తీసుకొని లక్ష్మి తల చాలా ప్రేమగా పెడుతూ ఉంటే మనీషా మరింత కుళ్ళుకుంటూ ఉంటుంది. పిల్లలు చూడకుండా ముఖానికి తన చేతులని అడ్డు పెట్టుకుని ఉంటారు. అలా లక్ష్మి మిత్ర చాలా దగ్గర అవుతూ ఉంటే మనీషను మిత్ర లక్ష్మి నాటకం.